వీరేంద్రుడు శశిరేఖను కాపాడిన వీరగాథ. అనగనగా విజయపురి అనే పెద్ద రాజ్యంలో శశిరేఖ అనే అందాల రాకుమారి ఉండేది. ఆమె ఎంతో దయగలది, ఎంతో తెలివైనది కూడా. అందుకే ప్రజలందరూ ఆమెను ఎంతగానో ఇష్టపడేవారు, ప్రేమించేవారు. కాని ఒకరోజు రాత్రి కపాల శక్తి అనే దుష్ట మాంత్రికుడు మాయచేసి ఆమెను అపహరించి వింధ్య అరణ్యాలలోని తన మంత్రాల గుహలోకి తీసుకుపోయాడు. మరుసటి రోజు ఉదయం ఇది తెలిసి రాజు రుద్రదేవ చాలా బాధపడ్డాడు. దుఃఖంతో కుమిలిపోతున్న రాజు రుద్రదేవ, నా కుమార్తెను ఎవరైతే వెనక్కి తీసుకువస్తారో వారికి ఆమెను ఇచ్చి పెళ్లి చేస్తానని, సగం రాజ్యాన్ని కూడా ఇస్తానని ప్రకటించాడు. ఎందరో ధైర్యవంతులైన వీరులు, రాజులు, గొప్పవాళ్లు వెతకడానికి వెళ్లారు. కాని వెళ్ళినవాళ్లు ఎవ్వరూ తిరిగి రాలేదు. ఒక చిన్న పల్లెటూరిలో వీరేంద్రుడు అనే యువకుడు రాకుమారి గురించి విన్నాడు. అతను ధైర్యవంతుడు, తెలివైనవాడు. అతడు రాజకుమారుడు కాకపోయినా ప్రాచీన యుద్ధ కళల్లో గొప్ప యోధుడు. ఒక ఋషి అతనికి ప్రత్యేకంగా మంత్రించి ఇచ్చిన కత్తిని తీసుకుని రాకుమారిని వెతుకుతూ వెళ్ళాడు. దారిలో అతనికి ఒక మాట్లాడే గ్రద్ద తారసపడింది. ఆ గ్రద్ద కపాల శక్తి అనే మాంత్రికుడు రాకుమారిని ఒక గాలిలో తేలే మాయా మహల్లో దాచాడని, అతని మాయను పోగొట్టాలంటే సత్యపు ముత్యం ఒక్కటే మార్గమని, అది ఎక్కడ ఉంటుందో కూడా వీరేంద్రుడికి చెప్పింది. వీరేంద్రుడు గ్రద్ద చెప్పిన విధంగా పాముల సరస్సులోకి వెళ్లి అక్కడ నాగరాజుతో పోరాడి సత్యపు ముత్యాన్ని సంపాదించాడు. ఆ ముత్యం శక్తితో అతడు తేలియాడే మాయా మహల్ను చేరుకుని కపాల శక్తికి సవాలు విసిరాడు. వారిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. తన బలం, యుక్తి మరియు సత్యపు ముత్యం సహాయంతో వీరేంద్రుడు ఆ మాంత్రికుని మాయను మొత్తం నాశనం చేశాడు. మాయా మహల్ కూలిపోయింది. రాకుమారికి స్వేచ్ఛ లభించింది. వారు విజయపురికి తిరిగి రాగానే రాజ్యం మొత్తం ఆనందంతో నిండిపోయింది. రాజు వీరేంద్రుడిని మనస్ఫూర్తిగా అభినందించి తన మాటను నిలబెట్టుకున్నాడు. వీరేంద్రుడు మరియు శశిరేఖల పెళ్లి ఘనంగా జరిగింది. వాళ్ళిద్దరూ తెలివిగా రాజ్యం ఏలుతూ ఆ రాజ్యానికి శాంతిని, సంపదను తీసుకొచ్చారు. అందుకే ధైర్యశాలి వీరేంద్రుడి కథను తరతరాలుగా అందరూ చెప్పుకున్నారు. ధర్మానికి, నిజానికి, పరాక్రమానికి ఎప్పుడూ జయమే.